అందరికీ నమస్తే అండి. మొన్న జనవరి ఎనిమిదో తేదీన తిరుపతిలో ఒక దారుణమైన ఘటన జరిగింది. తొక్కిసలాట. వైకుంఠ ద్వార దర్శనం కోసం వేలాదిగా భక్తులు వచ్చి టోకెన్ల కోసం క్యూ లైన్లో ఉన్నప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగి ఆరుగురు మరణించారు, నలభై మందికి పైగా గాయపడ్డారు. గాయపడిన వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కూడా కోలుకోలేదు, పూర్తి స్థాయిలో కోలుకోలేదు. సో ఈ ఘటన ఎంత త్వరగా రాష్ట్ర ప్రజలు మర్చిపోతే మాకు అంత మంచిది అని ప్రభుత్వం భావిస్తుంది. ప్రభుత్వం సాధారణంగా అలాగే భావిస్తారు. ప్రభుత్వంలో ఎవరున్నా సరే, ఎందుకంటే రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇటువంటి ఘటనలు ఎక్కడ జరిగినా అంతిమంగా ఆ నెగిటివ్ వచ్చేది ప్రభుత్వ పెద్దలకే కదా. సో అందుకే ఇటువంటి ఘటనలు మాయ చేయాలని, జనం మర్చిపోయేలా చేయాలని, మసిపూసి మారేడుకాయ చేయాలని, మభ్యపెట్టాలని ప్రయత్నిస్తారు. కానీ ఎందుకో కూటమి ప్రభుత్వం అలా లేదు. దీని మీద పూర్తి స్థాయి న్యాయ విచారణకు ఆదేశించింది. నిన్న న్యాయ విచారణకు ఆదేశిస్తూ విచారణ కమిషన్ను నియమించింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి సత్యనారాయణ మూర్తి గారిని ఈ కమిషన్లో ఈ కమిషన్గా వ్యవహరిస్తున్నారనమాట. సో దాంతోపాటు వాళ్ళకి పూర్తి స్థాయి సర్వాధికారాలు ఇచ్చారు. అసలు తొక్కిసలాటలో తొక్కిసలాట ఘటనకు కారణం ఏమిటి, మూల కారణాలు, మూలాల్లోకి వెళ్ళి వాళ్ళు విచారణ చేయాల్సి ఉంటుంది. టోకెన్లు కేంద్రాలు కేంద్రాల ఏర్పాటులో ఏమైనా అలసత్వం ఉందా, ఏమైనా కోఆర్డినేషన్ ఫెయిల్యూర్ ఉందా, భద్రత కల్పించడంలో, రక్షణ కల్పించడంలో ఏమైనా పోలీసులు ఫెయిల్ అయ్యారా, సో ఈ ఓవరాల్ ఏర్పాట్లలో ఎక్కడ ఫెయిల్యూర్ జరిగింది, తొక్కిసలాటకు దారితీసిన పరిస్థితులు ఏంటి, దీనికి బాధ్యులు ఎవరు, సో మొదటి నుంచి చివరి వరకు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇవ్వమని అడిగారు. అలాగే భవిష్యత్తులో ఇది జరగకుండా ఉండాలి అంటే, ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, అసలు ఓవరాల్గా తిరుమల శ్రీవారి దర్శనాల విషయంలో ఏమైనా కొత్తగా మార్పులు చేస్తే భక్తులకు సులభతరంగా ఉంటుందా, సో ఇలా ఓవరాల్ అంశాల మీద విచారణ చేపట్టి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్లస్ దీనిలో కూడా వాళ్ళు ఎవరినైనా పిలవచ్చు, టీటీడీ ఈఓను కావచ్చు, జేఈఓను కావచ్చు, చైర్మన్ కావచ్చు, పాలక మండలి సభ్యులను కావచ్చు, జిల్లా ఎస్పీని కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, ఎవరినైనా పిలిచి విచారణకు విచారణకు పిలవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకోవచ్చు. సర్వాధికారాలు ఇచ్చారనమాట. అదేంటి నేను ఐఏఎస్ని, నేను రావడానికి కుదరదు, నేను రాకూడదు, మీకు అధికారం ఉందా, నన్ను పిలిచే అధికారం ఉందా అని అడగడానికి లేదు. విచారణ కమిషన్ నోటీసులు ఇస్తే ఎవరైనా వెళ్ళాల్సిందే. సో సర్వాధికారాలు వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిందనమాట. ఒక మీడియాలో ఒక మీడియా అధినేత అయినా సరే, లేదా అక్కడ టీటీడీలో ఉన్న కీలకమైన అధికారులైనా సరే, పోలీసు విభాగమైనా, సో ఓవరాల్గా అంటే ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం ఏమిటంటే మీకు పూర్తిగా రైట్స్ ఇస్తున్నాం, మీరు ఏం చేస్తారో తెలీదు, అక్కడ జరిగిన దానికి వాస్తవాలు ఏంటో మాకు తెలియాలి, సో దానికి సొల్యూషన్ తెలియాలి.
అక్కడ సమస్య కారణం తెలియాలి, ఫ్యూచర్లో అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే సొల్యూషన్ తెలియాలి, ఆ ఘటనకు బాధ్యులు ఎవరో తెలియాలి. అలా తెలియడం వలన ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా మేము చర్యలు తీసుకోవడంతో పాటు ఆ కారకులకు మీద కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అనేది ప్రభుత్వ ఆలోచన అన్నమాట. సో ఇది ఖచ్చితంగా మనం యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఇటువంటి ఘటనలు జరుగుతాయి, ప్రభుత్వాలు ఎంత త్వరగా వాటిని మాన్పించేస్తే బెటర్ అని అనుకుంటాయి. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని జరగలేదు? అక్కడ కడప జిల్లాలో జలాశయం గేట్లు కూలి చనిపోలేదా చాలామంది? తర్వాత పడవ ప్రమాదం జరిగింది కదా గోదావరిలో రెండు వేల పంతొమ్మిదిలోనో ఇరవైలోనో. సో ఇట్లా గత ప్రభుత్వ హయాంలో అనేక ఘటనలు జరిగాయి. ఎక్కడ కూడా ప్రభుత్వం ఇంత సీరియస్గా న్యాయ విచారణకు ఆదేశించాల, కానీ ఈ ప్రభుత్వం మాత్రం సీరియస్గా తీసుకుంది. అంటే దానికి బాధ్యత తీసుకుంటే అలా ఉంటుంది అనమాట. ప్రభుత్వాలు అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యత తీసుకుంటే అలా ఉంటుంది. బాధ్యత నుంచి తప్పించుకొని రాజకీయం చేస్తే ఎదుటి వాళ్ళ మీద తోసేయచ్చు, వాళ్ళ వలన జరిగింది వీళ్ళ వలన జరిగింది అని తోసేయచ్చు, రాజకీయ విమర్శలకు పరిమితం అవ్వచ్చు. కానీ మేము అధికారంలో ఉన్నాం, బాధ్యత మాది, అక్కడ ఏం జరిగినా సరే మేము చర్యలు తీసుకుంటాం, మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా చూస్తాం అని అనడమే నిజమైన జవాబుదారీతనం, పారదర్శకత. సో దానికోసం ఈ ప్రభుత్వం ఇలా విచారణ కమిషన్ వేయడం అనేది చాలా మంచి అంశం అన్నమాట. సో మీరు ఏ విధంగా చూస్తున్నారు దీన్ని, విచారణ కమిషన్ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ చేయండి. Thank you.